మన పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా వస్తే సీఎం అయ్యేవాడు. కలిసి రావడం వల్ల అతనికి అంత హైప్ ఉండకపోవచ్చు అంటున్నారు.
ఇప్పుడు కాదు, ఆయన వచ్చినప్పటి నుంచి ఒంటరిగా వచ్చి ఉంటే ఈ పాటికే సీఎం అయ్యేవాడు ఆయన. ఆయన ఇవాళ కాదు, ఇవాళ ఇప్పుడు వచ్చి ఆయన సీఎం అవుతాడంటే నేనైతే నమ్మను.
ఓకే.
ఆయన వచ్చిన రోజు నిజంగా ఈ రాష్ట్రంలో ఒక వ్యాక్యూమ్ ఉంది. ఆ వ్యాక్యూమ్ ఈయన చేయకుండా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేశారు ఆయన. ఆ రోజు ఆయన వచ్చి ఉంటే ఆయన డెఫినెట్గా ఆయన సరిగ్గా ప్రజల్ని ఆకట్టుకోగలిగి ఉంటే అప్పుడు ఛాన్స్ ఉండేది. ఎందుకంటే అప్పుడు ఒక పార్టీ లేదు, అదేగా ఈ వైఎస్ఆర్సీపీ పుట్టింది.
ఎస్.
వైఎస్ఆర్సీపీ జీరో కదా అప్పుడు.
అవును.
0 నుంచి 61, 62కి వచ్చి చాలా ఒక 2% మార్జిన్తో ఓడిపోయారు, 5 లక్షల ఓట్లతో ఓడిపోయారు. అదే ఆయన వచ్చుంటే ఏమో ఈయనంతా 60 సీట్లు ఈయన ఆయనకే వచ్చాయేమో, ఈయన వైఎస్ఆర్సీపీ ఉండేది కాదేమో, కాంగ్రెస్ మొత్తం పోయేదేమో తెలియదు కదా. బట్ ఆయన రావటం అటు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయేసరికి అది 1% 2% ఓట్లతో ఆయన గెలిచాడు.
ఓకే. అండ్ ఒకవేళ పవన్ కళ్యాణ్ గారికి నిజంగానే ప్రజలు ఓటేయాలి అనుకుందాం అనుకోండి, అసలు ఏం చూసి వేయాలంటారు మీరు?
అప్పుడు మాట్లాడే మాటలు బట్టి కదా. ఇప్పుడు మొన్న జగన్కి ఎందుకు వేశారు? ఆయన ఏమో ఎక్స్పీరియన్స్ లేదు, ఏం లేదు, ఆయన ఏదో చెప్పాడు, నవరత్నాలు అన్నాడు, వాళ్ళు నమ్మారు, వేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారు, ఆయనకు నమ్మి ఓటేశారు. ఆయన చేయలేదేమో వీళ్ళకి వేసి ఉంటారు, ఈయన ఇంకా బెటర్గా చేస్తాడని. ఇప్పుడు ఈయన చేశాడు అనుకుంటే రేపు వేస్తారు, చేయలేదు అనుకుంటే వేయరు. ఆయనే చెప్తున్నాడు, నేను చేశానంటే ఈయన లేకపోతే వద్దని ఆయన చెప్తున్నాడు చక్కగా. అయిపోయాయి.
సో ఆయన మాత్రం మంచి కాన్ఫిడెన్స్తో ఉన్నారు కదా సార్.
ఉండకపోతే ఎందుకు చెప్తాడు ఆ మాట?
<chuckles> నెక్స్ట్ 5 సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్న టీడీపీ, వైసీపీ, జనసేననే ప్రజలు ఆదరిస్తారో లేదో తెలీదు. అలాంటిది షర్మిల ఆల్రెడీ భూస్థాపితం అయిన కాంగ్రెస్ని బ్రతికిస్తా అంటున్నారు. ఎంతవరకు సక్సెస్ అవ్వచ్చు?
100% సక్సెస్ అవుతుంది.
100%?
100% సక్సెస్ అవుతుంది.
వీళ్ళు పాపం 5 ఇయర్స్ నుంచి స్ట్రగుల్ అవుతున్నారు కదా సార్.
సక్సెస్ అంటే ఇవాళ కాదు, షర్మిల అనే ఆవిడ ఇవాళ పార్టీ వచ్చి ఇవాళ నుంచి ఆవిడ కృషి చేస్తూ మొదలెడితే నెక్స్ట్ 5 ఇయర్స్లో ఇప్పుడు ఎలక్షన్కి కొంత వచ్చి ఒక ఇప్పుడు మొన్న 2% ఎంత ఓటు వచ్చింది. ఇవాళ అక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళందరినీ మళ్ళీ తీసుకొచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ అంటే ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు 20%, 25, 26% ఉంటే ఇవాళ 40%, 37%, 38% తీసుకొచ్చాడు ఆయన. సో వాళ్ళందరినీ కలుపుకుని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఈవిడ చేస్తే రేపు ఏమన్నా వస్తే పొరపాటున 5 to 10% మధ్య ఓట్లు తెచ్చుకోగలిగితే అక్కడి నుంచి ఆవిడ కృషి చేస్తే 29 ఎలక్షన్కి డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి పొజిషన్లోకి వస్తుంది.
ఓకే.
అంటే రూలింగ్ పార్టీ అవుతుందా అవదా అని కాదు కానీ అపోజిషన్ లెవెల్ కన్నా తీసుకొచ్చే లెవెల్ వస్తుంది. సో ఇప్పుడు ఆవిడ 5 to 10% concentration చేస్తే చాలు. ఇప్పుడు మొత్తం గెలవాలి అనుకుంటే గెలవటానికి ఛాన్సెస్, బట్ మొత్తం అందరినీ తీసుకొచ్చి ఇప్పుడు ఎట్లాగూ ఇక్కడి నుంచి వైఎస్ఆర్సీపీలో టికెట్లు దొరకని వాళ్ళు, తెలుగుదేశంలో టికెట్ దొరకని వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ చేరతారు.
ఎస్ ఎస్. కాంగ్రెస్లో.
అని చేరినప్పుడు వీళ్ళందరిలో పనికొచ్చే వాళ్ళు ఎవరు ఉంటారు, వాళ్ళని ఎంతవరకు వాడుకోవాలి, సద్వినియోగం చేసుకోగలిగితే డెఫినెట్గా ఆవిడ ఆ దశలో పని చేస్తే 100% సక్సెస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే జీరో నుంచి ఎక్కడికి తీసుకెళ్ళినా సక్సెస్గా.
<chuckles> అంటే ఇక్కడ పెట్టిన స్కీమ్సే ఆంధ్రాలో కూడా అప్లై చేశారనుకోండి, ఒకవేళ గెలిచే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయంటారా?
ఇప్పుడు గెలవదు, ఇప్పుడు
ఏదైనా కానీ నెక్స్ట్ 5 years తర్వాతే.
5 years ఆవిడ కృషి చేయగలిగితే నెక్స్ట్ ట్రై చేస్తే ఒక స్టేజ్కి వస్తాను. కాంగ్రెస్ పార్టీ ఒక స్టేజ్కి గెలుస్తుందని కూడా చెప్పలేం, బట్ డెఫినెట్గా 0 నుంచి 1%కి తీసుకెళ్ళవచ్చు.
ఓకే.
ఒక మంచి అపోజిషన్ పార్టీ అయ్యే ప్రమాదం
సార్, నెక్స్ట్ తెలంగాణ రిజల్ట్ అసలు ఆంధ్ర మీద అసలు ఏదైనా ప్రభావం చూపిస్తుంది అంటారా?
ఏం చూపిస్తుంది?
ఏం చూపించదా? ఎందుకంటే ఇది చాలా మంది క్వశ్చన్, సడన్గా రేవంత్ రెడ్డి గారు గెలవడం ఇదంతా కూడా.
సడన్గా ఏం కావాలి, ఆయన గెలుస్తాడని ఎప్పటి నుంచో అనుకుంటా, సంవత్సరం నుంచి అనుకుంటాను.
<chuckles> ఓకే. అండ్ ఈసారి సెంట్రల్లో ఏ జెండా ఎగరబోతుంది? రామ మందిరం కట్టించిన మోడీనా లేకపోతే జోడో యాత్ర చేసిన రాహులా?
మోడీ గారికి ఎక్కువ ఛాన్సెస్ కనపడుతున్నాయి. ఎందుకంటే లేదు చెప్పలేము, ఏమో ఇప్పుడు తెలంగాణలో డౌట్ డౌట్ అనుకుంటే వీళ్ళు గెలలేదు, అట్టగే అట్టే పొరపాటు జరిగితే జరగవచ్చు, బట్ మెజారిటీ ఛాన్సెస్ తక్కువ.
అంటే అట్రాక్ట్ రామ మందిరానికి అయ్యారా?
రామ మందిరం కోసం కాదు, బట్ ఏదో మోడీ ఫీవర్ ఉంది, అదే ఈ హిందూయిజం దాని మీద ఉన్నారు వాళ్ళు, హిందుత్వ ఉంది. సో ఆ ప్రజల్లో హిందుత్వం నాటుకుపోయింది. చాలా ఇదిగా ఉన్నవాళ్ళు కూడా హిందుత్వం బాగా ఎక్కిపోయింది జనంలో.
ఓకే.
సో అది అంత ఈజీ కాదు.
అండ్ ఒకవేళ టీడీపీ, జేఎస్పీ, బీజేపీ కూటమి అయితే మరి షర్మిల ఆంధ్ర పార్టీ వస్తున్నందుకు ఈ రెండు పార్టీల వాళ్ళు ఎందుకు ఆనందంగా ఉన్నారు?
ఈ రెండు పార్టీల వాళ్ళు
ఈ టీడీపీ వాళ్ళు, జేఎస్పీ వాళ్ళు, బీజేపీ.
వాళ్ళ ఉద్దేశంలో ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి కూతురు కాబట్టి వైఎస్ఆర్సీపీలో ఉన్న ఓట్లన్నీ మార్చుకుంటారు అని వాళ్ళు అనుకుంటున్నారు.
ఓకే.
నా ఉద్దేశం ఏంటంటే వైఎస్ఆర్సీపీ మొన్న 2 టర్మ్స్ గెలిచినప్పుడు యాక్చువల్గా రాజశేఖర రెడ్డి గారి పేరు మీద గెలిచారు వాళ్ళు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఈ షర్మిల వస్తుందని ముందే తెలుసు ఏమో తెలియదు, నన్ను నమ్మితే ఓటేయండి అంటున్నాడు. మా నాన్నగారి పేరు చూసి చెప్పండి ఓటేయండి అంటలా. ఇంతకుముందు నేను రాజశేఖర రెడ్డి బిడ్డని ఆయన కూడా చెప్పాడు, ఇప్పుడు ఆ మాట అంటలా.
అవును.
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు, నన్ను చూసి వేయండి, నేను చేశానంటే ఓటేయండి, లేకపోతే లేదంటున్నాడు.
ఎస్.
సో ఆయన చూసి ఓటేసేటప్పుడు ఇంక రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అనేది ఏముంటుంది? ఇప్పుడు ఆయన ఆల్రెడీ ప్రూవ్డ్, పని చేయట్లేదంటే రాజశేఖర రెడ్డి గారు కొడుకైనా కానీ వేయరాళ్ళు.
అవును.
రాజశేఖర రెడ్డి గారు కొడుకు కాకపోయినా ఇప్పుడు వేస్తారు వేయాలనుకుంటే. సో వాళ్ళకి ఇప్పుడు ఈ షర్మిల గారు వచ్చి రాజశేఖర రెడ్డి గారి ఓట్లు తీసుకెళ్ళిపోయే ప్రమాదం ఏం లేదు. రాజశేఖర రెడ్డి గారు అంటే అభిమానం ఇక్కడ కూడా ఉంది, మరి ఆవిడకి ఏమీ చేయలేకపోయారు కదా వాళ్ళు. సో అక్కడైనా అంతే, వస్తే గౌరవిస్తారు. రాజశేఖర రెడ్డి గారు కూతురుగా ఆవిడని గౌరవిస్తారు, మంచినీళ్ళు ఇస్తారు, కాఫీ ఇస్తారు, టీ ఇస్తారు. ఓటు మాత్రం వేయరు, ఓటు అట్టేస్తారు. అంటే ఆయన చేసి ఉంటే, లేదనుకుంటే చంద్రబాబుకి వేసుకుంటారు, ఈవిడికి వేయరు కదా.
Okay, fine sir, thank you.